మహాగణుడు, మహోన్నతుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, సకలాశీర్వాదములకు కారణభూతుడు అయినటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు కలుగునుగాక. దేవదేవుని యొక్క దివ్య సన్నిధి మరి మీకు ఈ వాక్యం చెబుతున్న మాకు అందరికీ ఆయన కృప తోడుగా ఉండి ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇక్కడి మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత విషయంలో, ప్రతి ఒక్కరూ కూడా మరి మెలకువ కలిగి వివేకముతో దేవుడిచ్చే దర్శనాలు పొందాలని దానియేలు యొక్క ప్రత్యక్షతను గూర్చి దానియేలు గ్రంథములో మనం ఈ లేఖనాల్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ అక్టోబరు మాసములో ప్రతి సంవత్సరము కూడా మరి మరణాత విశ్వాస సమాజం అనేటువంటి సంఘములో మేము దానియేలు గ్రంథాన్ని గూర్చి మేము ధ్యానం చేస్తూ ఉంటాం బిడ్డలారా. దేవుని యొక్క మహాకృపను బట్టి ప్రతి సంవత్సరము కూడా మరి కుటుంబాలలో ప్రార్థనకు వచ్చి సహకరించిన బిడ్డలు కానీ, మరి ఆయా స్థలాల్లో ఉండి ఈ వర్తమానాలు వినుస్తున్నటువంటి ప్రజలకు కానీ దేవుడు ఆయన కృప కలిగిన రెక్కల క్రింద భద్రపరిచి కాపాడుకుంటూ ప్రతి విధమైనటువంటి అపాయాల నుంచి, అనారోగ్యాల నుంచి, బలహీనతల నుంచి, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యల నుంచి దేవుడు విడిపించి తన కృప దీవెన ఆశీర్వాదాలతో నింపి నడిపిస్తూ ఉన్నాడు అనటంలో ఏమాత్రము సందేహం లేదు. కాబట్టి దయచేసి మరి జాగ్రత్తగా దేవుని మాటలు వినండి, అర్థం చేసుకోండి. మరి దేవుని యొక్క మాటలు వినటంలో ఎంతో దీవెన ఉంది, ఎంతో ఆశీర్వాదం ఉంది.
కాబట్టి మాటల ద్వారా దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను మరి బహుగా మరి దీవించును గాక. మరొకసారి మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు చూడండి, మరి ఆ దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 5-6 వచనాలు మనం చదివినప్పుడు అక్కడ దేవుని యొక్క దర్శనము చూసినటువంటి దానియేలు దేవుని యొక్క ప్రత్యక్షత విషయంలో ఎంతగా స్పష్టంగా చూశాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకునేటువంటి విధానంలో మనం ముందుకు సాగిపోదాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దానియేలు దర్శనం చూడటమే కాకుండా మరి గత ఎపిసోడ్లో మనం ఏం చెప్పుకున్నామంటే, పత్మాసు ద్వీపములో అపోస్తలుడైనటువంటి యోహాను కూడా మరి ఆ దర్శనాన్ని చూశాడని, ఇక్కడ దానియేలు ఎలాంటి దర్శనాన్ని చూశాడో అలాగే మరి క్రొత్త నిబంధన గ్రంథములో ఎన్నో సంవత్సరాలు వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా ఇది క్రీస్తుకు పూర్వము జరిగిన సందర్భం అయితే అది క్రీస్తు శకం 96వ సంవత్సరంలో జరిగినటువంటి సందర్భం. ఇక్కడ దానియేలుకు కలిగిన దర్శనము అక్కడ అపోస్తలుడైన యోహానుకి కలిగిన పత్మాసు ద్వీపములో కలిగిన దర్శనం, ఇక్కడ హిద్దికేలనే నది దగ్గర దానియేలుకు కలిగినటువంటి దర్శనము, అక్కడ పత్మాసు ద్వీపములో అపోస్తలుడైన యోహానుకు కలిగినటువంటి దర్శనము. మరి నిజంగా ఆనాడు యేసుక్రీస్తు ప్రభు ఏ రూపములో కనిపించారో అలాగే ఇక్కడ కూడా పత్మాసు ద్వీపములో అపోస్తలుడైన యోహాను గారికి కూడా సేమ్ అదే ఆ విధమైన దర్శనంతోనే ప్రత్యక్షమైనట్లుగా ఆ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, ఎందుకు ఇలాగున ఆనాటి కాలములో అలాగే దర్శనం వచ్చింది దానియేలుకి, ఈనాటి కాలములో మరి క్రొత్త నిబంధనలో కూడా మనం చూస్తే ఆ 2000 సంవత్సరాల క్రితం కూడా ఈ విధమైన దర్శనము కలిగింది. ఆనాడు అదే దర్శనం, ఈనాడు అదే దర్శనం. అంటే యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు. దేవునికి స్తోత్రం. ఆయన యుగయుగాలు జీవిస్తున్నటువంటి దేవుడు. ఆయన ఆది ఆయనే, అంతము ఆయనే. ఆయనకు ముందు ఎవరు లేరు, ఆయన తర్వాత కూడా ఎవరు లేరు. దేవుని బిడ్డలారా, గమనించారా? దేవుడు ప్రారంభ దినాల నుంచి కూడా సృష్టి ఆరంభం ఆయన ద్వారానే కలిగింది. దేవుని వాక్యములో మనం యోహాను సువార్తలో మనం మొదటి అధ్యాయంలో చదువుతున్నాం కదా, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను, ఆ వాక్యమే దేవుని యొద్ద ఉండెను, శరీరధారి అయి ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యన నివసించెను అని చెప్పి యేసు క్రీస్తు ప్రభుని గూర్చే వ్రాయబడినటువంటి లేఖనం మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు మరొక ప్రవక్తకు మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క దర్శనం ఎలా వచ్చిందో చూద్దాం. మరి యెహెజ్కేలు గ్రంథము 10వ అధ్యాయము ఆ మొదటి వచనం నుంచి మనం చదివినట్లయితే అక్కడేమనుందో చూద్దాం. నేను చూచుచుండగా, ఇక్కడ యెహెజ్కేలు చెప్తున్నాడు, నేను చూచుచుండగా కెరూబులకు పైగానున్న ఆకాశ మండలము వంటి దానిలో నీలమయమైన సింహాసనము వంటి ఒకటి నాకు కనబడెను. కెరూబులకు పైగానున్న ఆకాశ మండలము వంటి దానిలో నీలమయమైన సింహాసనము వంటిదొకటి అగుపడెను అంటున్నాడు. అప్పుడు అవిషే నారబట్ట ధరించుకొనిన వానితో యెహోవా ఏమంటున్నాడు? కెరూబు క్రింద నున్న చక్రముల మధ్యకు పోయి కెరూబుల మధ్యనున్న నిప్పులు చేతుల నిండా తీసుకొని పట్టణము మీద సల్లుమని చెలవీయగా, నేను చూసుచుండునంతలో అతడు లోపలికి పోయెను. అతడు లోపలికి పోగా కెరూబులు మందిరపు కుడి ప్రక్కను నిలిచి ఉండెను. మరియు మేఘము లోపలి ఆవరణమును కమ్మి ఉండెను. యెహోవా మహిమ కెరూబుల పైనుండి ఆరోహణమై మందిరపు గడప దగ్గర దిగి నిలిచెను. మరియు మందిరము మేఘముతో నిండెను. ఆవరణమును యెహోవా తేజోమహిమతో నిండినదాయెను. దేవుడైన సర్వశక్తుడు పలుకున్నట్లు కెరూబుల రెక్కల చప్పుడు బయటి ఆవరణము వరకు వినబడెను. కెరూబుల మధ్య నుండి చక్రముల దగ్గర నుండి అగ్ని తీసుకొనుమని ఆయన అవిషే నారబట్ట ధరించుకొనిన వానికి ఆజ్ఞ ఇయ్యగా అతడు లోపలికి పోయి చక్రము దగ్గర నిలిచెను. కెరూబులలో ఒకడు కెరూబుల మధ్యనున్న అగ్ని వైపు చెయ్యి సాపి నిప్పులు తీసి అవిషే నారబట్ట ధరించుకొనిన వాని చేతిలో నుంచగా అతడు అవిషే అవి పట్టుకొని బయలుదేరెను. అంతలో కెరూబులు రెక్కల క్రింద మానవ హస్తరూపం ఒకటి కనబడెను. ఈ విధమైనటువంటి మర్మమును గూర్చి మనం మరి దేవుడు బయలుపరుస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మనం రెండవ వచనంలో ఏం చూస్తున్నామంటే, కెరూబు కిందనున్న చక్రముల మధ్యకు పోయి కెరూబుల మధ్యనున్న నిప్పులు చేతుల నిండా తీసుకుని పట్టణము మీద సల్లుమని సెలవీయగా నేను చూసుచుండునంతలో అతడు లోపలికి పోయి మరి ఆ నిప్పులు తీసుకుని బయటకు వచ్చి పట్టణముల మీద చల్లెను అనే మాటను మనం ఇక్కడ ఆ లేఖనములో మనం చదువుతున్నాం. బిడ్లరా, ఈ రోజున మరి మనం గమనించినట్లయితే దేశాలు, రాష్ట్రాలు, అనేక దేశాలు, మరి గొప్ప గొప్ప దేశాలు అనేవి ఎంతగా అగ్నికి ఆహుదైపోతూ ఉన్నాయో మరి వాటిని మనం గమనిస్తే, ఇదిగో ఈ విధమైనటువంటి పరిస్థితులు జరగబోతున్నాయి అనేటువంటి విషయం దేవుడు ముందుగానే యెహెజ్కేలు ప్రవక్తకు తెలియజేసినటువంటి సందర్భాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే ఈనాటికి కూడా మరి ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి అనేక సంవత్సరాలు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. రష్యా ఉక్రెయిన్ మీద బాంబుల దాడి, మరి అగ్ని కురిపిస్తూ అనేకమైన గొప్ప గొప్ప భవనాలను కూల్చివేస్తున్నటువంటి ఆ సందర్భాన్ని ఈరోజు వరకు కూడా మరి జరుగుతూ వస్తూ ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. అనేక విధాలుగా మనం గమనిస్తే బిడ్డలారా, ఈరోజు మరి ఎక్కడ చూసినా నెమ్మది లేనటువంటి పరిస్థితులు, దేశం మీదకి దేశాలు, రాజ్యం మీదకి రాజ్యాలు, మరి కరువులు, భూకంపాలు, ఇటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు మరి కలుగుతూ ఉండగా బిడ్డలారా మనం గమనించినట్లయితే ఇవన్నీ కూడా దేవుని యొక్క రాకడకు గుర్తులు అని చెప్పి మనం గుర్తించాలి. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడకు మనలను సిద్ధపడమని చెప్పి హెచ్చరిస్తున్నటువంటి హెచ్చరికలు.
అవన్నీ కూడా పెడచెవిన పెట్టి పట్టి పట్టనట్లుగా ఇష్టానుసారంగా జీవించేవాళ్ళు, అనేక రకాలుగా సుఖభోగాలకు అలవాటైపోయిన వాళ్ళు ఈనాడు దేవుని యొక్క సన్నిధికి రాలేకపోతూ ఉన్నారు. నిజంగా మనం గమనించినట్లయితే గతంలో అసలు మనకు ఏ విధమైనటువంటి మాధ్యమాలు లేనప్పుడు మరి చాలా ఆసక్తి ఉండేది ప్రజలకు. పలానా చోట మరి బహిరంగ సభలు జరుగుతున్నాయి అంటే ఎన్నో మైళ్ళు దూరములో నుంచి పరుగెత్తుకుని మరి చాలా వాహనాలు మరి ప్రయాణం చేసి మరి ఆ సభలకు వెళ్ళి అక్కడే ఉండి 2 రోజులు సభలైనా, 3 రోజులు సభలైనా, 4 రోజులు సభలైనా, ఆ మధ్యకాలంలో ఇక్కడ మనకు పక్కనే ఉన్నటువంటి ఆ వేల్పూర్లో మరి 11 రోజులు పెట్టేవారండి సభలో. పెంతెకోస్తు సభలని 11 రోజులు సభలు పెట్టేవారు. మరి అలాగా వెళ్ళి అక్కడే ఆ భోజనాలు మరి చేసి, స్నానాలు చేసి, మరి ఆ సభల్లో పాల్గొని ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని, బలాన్ని పొందుకుని భక్తులు వచ్చి చాలా మరి భారముతో ప్రార్థన చేసేవారు. ఆనాటి కాలంలో చేసినటువంటి భక్తుల యొక్క ప్రార్థనలే ఈనాటి వరకు మనలాంటి వారిని నడిపిస్తున్నాయి అనటంలో ఏమాత్రము సందేహం లేదు. మరి ఈ రోజున ఉన్నటువంటి భక్తి ఎలా ఉంది? పైకి భక్తి గల వారి వలె ఉంటున్నారు, కానీ దాని శక్తిని ఆశ్రయించలేనటువంటి ప్రజలుగా ఉన్నారని దైవలేఖనములో పౌలపోస్తుడు సెలవిస్తూ ఉన్నారు. పైకి భక్తి గల వారి వలె కనపడుతున్నారంతే, భక్తి వేషం వేసుకున్న వారి వలె కనపడుతున్నారంతే, కానీ దానిలో శక్తి లేనటువంటి భక్తి చేస్తూ ఉన్నారు. అటువంటి మరి ప్రజలుగా ఉండిపోయారని చెప్పి మరి దేవుడే మరి తన భక్తుని ద్వారా లేఖనములో వ్రాయించారు బిడ్లారా. కాబట్టి దైవ సాన్నిధ్యములో ఈ రోజున సౌకర్యాలు పెరిగిపోయినాయి, వసతులు పెరిగిపోయినాయి. ఆనాడు మరి ఆ పొలం పనులు చేసుకునేవారు ఎంతో మరి కష్టపడి పని చేసుకుంటూ మరి తెల్లవారుజామున లేచి దేవునికి ప్రార్థనలు చేసుకుని తర్వాత వారు పొలం వెళ్ళాలంటే ఎన్నో ఇబ్బందులు పడేవారు. చెరుకు చెత్తతో, లేకపోతే వేరే వేరే పుల్లలతో మంటలు పెట్టుకుని వంటలు చేసుకుని ఆ తెల్లవారుజామునే పొలం పనులకు వెళ్ళిపోయి కష్టపడి పని చేసుకుని మరలా సాయంకాలం వచ్చి మరి ఎంతో ఇంటిలో పనులు చేసుకుని ఎంతగానో మరి వారి జీవితాన్ని పవిత్రంగా, పరిశుద్ధంగా, దేవునికి దగ్గరగా, అనుకూలంగా జీవిస్తూ వచ్చేవారు బిడ్డలారా. కానీ ఈనాడు మరి ఆ విధమైనటువంటి భక్తి, ఆ విధమైనటువంటి శక్తి లేనటువంటి ప్రజలుగానే జీవిస్తూ ఉన్నారనటంలో ఏమాత్రము సందేహం లేదు. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా కొంచెం ఆగి ఆలోచించి మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి అనుకూలమైన సమయాన్ని తీసుకోండి. ఎక్కువ సమయం అంతా కూడా టీవీల మీదను లేకపోతే ఆ సెల్ ఫోన్ల మీద పెట్టుకుని మరి సమయం అంతా వృధా చేసుకుంటున్నారు చాలామంది. అయితే దేవుని యొక్క సన్నిధానంలో దేవుని వాక్యం వినటానికి మరి మనసును స్థిరపరుచుకుని సిద్ధపరుచుకున్నట్లయితే మరి దేవుడు ఖచ్చితంగా మిమ్మలను, మీ కుటుంబాలను ఆశీర్వదిస్తారు అనటంలో ఏమాత్రము సందేహం లేదు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, మనం ఒక మాట గమనిస్తే దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనం మనం చదివినట్లయితే, దానియేలును నాకు ఈ దర్శనము కలుగగా నాతో కూడా ఉన్న మనుషులు దానిని చూడలేదు గాని మిగుల భయాక్రాంతులై దాగుకొనవలెనని పారిపోయిరి. అయితే నేను ఒంటరినై ఈ గొప్ప దర్శనమును చూసితిని అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దానియేలుతో కూడా ఇంకా చాలామంది ఉన్నారు, కానీ వారందరూ కూడా దానియేలుకు ఈ దర్శనం కలిగినప్పుడట మరి ఆయనతో కూడా ఉన్న మనుషులు మరి దానిని చూడలేదు, దేవుని యొక్క దర్శనం చూడలేదు. పైగా మిగుల భయాక్రాంతులై దాగుకొనవలనని పారిపోయారని చెప్పి రాయబడింది. గమనించారా? ఈ రోజున భక్తి మనల్ని పారిపోయేటట్లుగా చేస్తుందా, లేకపోతే దానియేలు వలె దేవుని సన్నిధిలో నిలబడేటట్లుగా చేస్తుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుని కొరకు నిలబడేటువంటి భక్తి మనం చెయ్యాలి. దేవుని సన్నిధిలో నిలిచి ఉండే భక్తి మనం చెయ్యాల. అప్పుడే మనం దేవుని ముందు నిలబడతాం. అక్కడ దేవునికి స్తోత్రం. యేసయ్య రాకడలో మనం నిలబడతాం. దేవుని ముందు నిలిచే భక్తి మనం చెయ్యాల. చాలామంది పారిపోయారని చెప్పి రాయబడి ఉంది. ఆ పారిపోయిన వారు ఎలా పారిపోయారో చూద్దామా? ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 15, 16 వచనాలు మనం చదివితే, అక్కడ ఏమనుందో చూడండి. భూరాజులు, ఎవరండి పారిపోయిన వాళ్ళు? భూరాజులు, గనులు, మరి సహస్రాధిపతులు, ధనికులు, మరి బలిష్ఠులు, ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండ సందులలోను దాగుకొనవలెనని దాగుకొని సింహాసనాసీనుడైన ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను గాని దానికి తాళజాలిన వాడు ఎవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయమని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారంట. చూసారా? ఆ దినమున మనం గమనిస్తే బిడ్లారా చూడండి, ప్రజలు ఏమైపోతున్నారు? పారిపోయారనే మాటను మనం చూస్తున్నప్పుడు పారిపోయిన వారు ఎలా పారిపోతున్నారు? దేవుని యొక్క రాకడలో ఎత్తబడే గుంపులో లేకుండా వాళ్ళు పారిపోతున్నారు. ఎవరు? భూరాజులు, గనులు, సహస్రాధిపతులు, ధనికులు, మరి బలిష్ఠులు, ప్రతి దాసుడును ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండ సందులలోను దాగుకొనవలనని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయండని మరి వాళ్ళందరూ కూడా పర్వతములతోనూ మరి బండలతోనూ చెప్పుతూ పారిపోతున్నారనేటువంటి మాటను మనం చూశాం. అయితే బిడ్డలారా, దేవుడు మనలను ఎందుకు ఏర్పరచుకున్నాడు? పారిపోవటానికి కాదు. ఆయన రాకడలో ఆయన యూదాగోత్రపు సింహమై మరి మధ్యాకాశానికి ఆయన రాబోతూ ఉన్నప్పుడు గమనించారా ఎలా వస్తున్నాడంటండి? ఆయన యూదాగోత్రపు సింహమై వస్తున్నాడంట. దేవునికి స్తోత్రం. మరి వచ్చినప్పుడు మొదటిసారి మొదటి రాకడలో ఆయన ఎలా వచ్చాడు అంటే లోక పాపములను మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా ఈ భూలోకానికి ఆయన మానవుడిగా వచ్చాడు. ఆయన జన్మించడానికి కూడా భూలోకం స్థలం ఇవ్వకపోతే పశువుల పాకలో జన్మించాడు యేసుక్రీస్తు ప్రభువు. స్థలమైనా లేదు ఆయన జన్మకు అని చెప్పి పాట పాడుతున్నాం మనం. అలాగనే ఆయన వచ్చినప్పుడు మరి ఆయన జన్మకు స్థలం లేదు. భూమి మీద అసలు ఎక్కడా కూడా ఆయన స్వతంత్రంగా స్థలాన్ని కూడా ఆయన ఉంచుకోలేదు.
ఆయనకు అలసట వచ్చినప్పుడు అదుగో ఆ దోణిలో అమరమున తలవాల్చుకుని కొంచెం అలాగా మానవ శరీరగా ఉన్నాడు కనుక రెస్ట్ తీసుకున్నాడు. తరువాత తన దగ్గరికి వచ్చి ఒక శిష్యుడు అడుగుతుంటే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుకొనడానికైనాను ఆయనకు చోటు లేదు అని చెప్పి యేసు ప్రభు చెప్పాడు. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ భూమి మీద ఆయన సంచరిస్తూ ఉన్నప్పుడు యాయూరు ఇంటికి వెళ్ళి యాయూరు కుమార్తె మరణము పొందిందని చెప్పి యాయూరు వచ్చి యేసు ప్రభును బ్రతిమాలినప్పుడు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు, ఆ ఇంటికి వెళితే ఆ ఇల్లు నిండా గొల్లు చేసేవాళ్ళు, గోల చేసేవాళ్ళు అనేక మంది ఆ కుటుంబంలో ఉండటాన్ని బట్టి యేసు ప్రభు వెళ్ళగానే ఏమన్నాడంటే, స్థలం ఇయ్యండి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ఇంట్లో ఉన్న వారిని బయటకు పంపి అక్కడ నాకు స్థలం ఇయ్యండి అని ప్రభు అడిగాడు. వాళ్ళు ప్రేమతో చేర్చుకుని యేసు ప్రభుకి స్థలం ఇస్తే యేసు ప్రభు లోపలికి వెళ్ళి ఆ చనిపోయిన అమ్మాయిని యేసు ప్రభు ప్రార్థన చేసి ఆమెను బ్రతికించి ఆ కుటుంబములో మరణాన్ని తొలగించి మరణ బొబ్బులను విరిచివేసి, ఇక లేదు చనిపోయింది మా అమ్మాయి అనుకుంటే తిరిగి మరలా ఇంట్లోనికి యేసయ్య యొక్క జీవముతో ఆ బిడ్డ మరలా బ్రతికి సజీవురాలై ఆ ఆరోగ్యవంతంగా తిరగటం ప్రారంభించింది. హల్లెలూయా. అర్థమైందండి? అయితే తల వాల్చుకొనడానికైనా స్థలం లేనటువంటి యేసుక్రీస్తు ప్రభు చివరిసారిగా ఆయన ఎక్కడ తల వాల్చారో తెలుసండి? సిలువలో. సిలువలో సర్వమానవాళి పాప పరిహారార్థమై కలువరి సిలువలో తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెడుతున్నప్పుడు ఆయన, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను అని చెప్పి తండ్రికి తన ఆత్మను అప్పగించినప్పుడు ఆయన శిలువ మీద తన తలను వాల్చినట్లుగా, వాల్చి తన ప్రాణమును విడిచినట్లుగా దైవలేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. అందుకనే ఇక్కడ మనం ఏం చూస్తున్నాము అంటే, దేవుని యొక్క వాక్యములో మనం పారిపోవటానికి ఆయన మనల్ని పిలుచుకోలేదు, మనం మన ఇష్టానుసారం చెదిరిపోవటానికి ఆయన పిలవలేదు. అయితే ఆయన రాకడలో యూదాగోత్రపు సింహమై ఆయన భూలోకానికి రాబోతూ ఉన్నప్పుడు మనమందరము కూడా సింహము పిల్లల వలె ఆయన బిడ్డలంగా ఆయనను ఎదుర్కోవటానికి మనమందరము కూడా సిద్ధపడినటువంటి సంఘములో సిద్ధపడినటువంటి వధువు వలె సిద్ధపడినటువంటి దేవుని బిడ్డలుగా పిల్లలుగా ఆయనను ఎదుర్కోవాలని, ఆయనకి ఎదురు వెళ్ళాలని యేసయ్య మనలను ఈ భూలోకంలో పాపముల నుంచి, శాపముల నుంచి, దరిద్రతల నుంచి, ఈ లోక సంబంధమైన మురికిలో నుంచి దేవుడు మనలను ప్రత్యేకపరుచుకుని ఆయన స్వరక్తమిచ్చి మన పాపాలన్నీ కడిగి మనలను పవిత్రపరిచింది ఎందుకో తెలుసా? ఆయన ముందు, ఆయన రాకడలో ఆయన ముందు మనలను నిలబెట్టుకోవాలని. దేవునికి స్తోత్రం. అందుకనే ఇక్కడ మనం గమనిస్తే చూడండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వచనంలో, అటువలే క్రీస్తు కూడా మరి మిమ్మును సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరుచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి స్తోత్రం. చూశారండి, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను మరి అట్టిది మరి ఏది లేకుండా పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరిచి పరిశుద్ధ పరుచుటకై దాని కొరకు తన్ను తాను అర్పణగాను బలిగాను యేసుక్రీస్తు ప్రభు శిలువలో నీ కోసం నా కోసం అప్పగించుకున్నాడు, అర్పించుకున్నాడు బిడ్లారా. అందుకనే దేవుని యొక్క సన్నిధానంలో జీవిస్తున్నటువంటి మనము ప్రభు సన్నిధిలో రాకడ వరకు కూడా నమ్మకంగా జీవించాలి. మరి నమ్మకంగా ఆయన ఎదుట ఆయన నిలబెట్టుకోవటానికి మనల్ని ఏర్పరచుకున్నాడు కనుక ఆయన బిడ్డలుగా ఆయన ఎదుట నిలబడేటువంటి ధైర్యం, నిలబడేటువంటి శక్తి మనం పొందాలి అని మరి ఆయన కోరుతున్నాడు. మరి చివరిగా ఆ లూకా సువార్త 21వ అధ్యాయము 36వ వచనం మనం చదివినట్లయితే అక్కడ ఏమనుందంటే, కాబట్టి మీరు జరగబోవు వీటిలెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి అని యేసు ప్రభు స్వయంగా చెప్పారు. ఒకవేళ మీరు తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్లు రాకుండానట్లు మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి. ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదకి అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆయన ఎదుట నిలబడి ఎత్తబడే గుంపులో ఉండునట్లుగా ప్రభువే కృప చూపించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించి ఈ దానియేలు ఫాస్టింగ్ ప్రేయర్లు, ఉపవాస ప్రార్థన కూటాలలో నీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించి నాయన, నీవు రేపు రాకడలో వస్తున్నప్పుడు, యూదాగోత్రపు సింహం వలె నీవు వస్తున్నప్పుడు నాయనా, నిన్ను ఎదుర్కోవడానికి మేమందరము కూడా సింహ పిల్లల్లాగా అయ్యా ఆధ్యాత్మిక జీవితములో ఎక్కడ మచ్చ, మడత, డాగు, కళంకము లేకుండా నీ సన్నిధిలో నీ ముందు నిలబడే శక్తిని మాకు దయచేసి దీవించమని, ఈ వాక్యం వినిస్తున్న ప్రతి బిడ్డలను కూడా అట్టి రీతిగా బలపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.